Manasa న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో హనుమాన్ జయంతి సందర్భంగా పలు మండలాల్లో సందర్శించిన కొండా విశ్వేశ్వర్ రెడ్డి పెద్దముల్, యాలాల్, బషీరాబాద్, తాండూరు మండలాల్లో పర్యటించిన ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి మండలాల్లో పర్యటిస్తూ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలను నిర్వహించారు. పెద్దముల్ మండలం గాజీపూర్ గ్రామంలో పది లక్షలతో సీసీ రోడ్డును శంకుస్థాపన చేసిన కొండా విశ్వేశ్వర్ రెడ్డి, అలాగే మంబాపూర్ గ్రామంలో పది లక్షలు, నర్సాపూర్ గ్రామంలో ఐదు లక్షలతో పనులు వేగవంతం చేసిన ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యమన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న వికారాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ కుప్పుల రాజశేఖర్, భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సభ్యులు you Ramesh Kumar, Nagaram Mallesh, president Veeresham, B J P కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ ఒకసారి కొంచెం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే
भारत माता की जय, भारत माता की जय।
రాష్ట్రం ధ్యాయామి, ధ్యానం క్రియామి, ఆవాహయామి, ఆసనం క్రియామి, పాద్యపాదం క్రియామి, హస్తం క్రియామి, సుధాపద దేవతాభ్యో నమః.
సార్ ఒకసారి ఇటు చూడరా సార్.
ధ్యాయామి,
రెడీ.
ధ్యాయామి, ధ్యానం క్రియామి, పాద్యపాద.
అందరు కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు నేను చాలా రోజుల తర్వాత తాండూరు రావడం జరిగింది. ఎంపీగా గెలిపించి వాస్తవంగా నన్ను ఇక్కడి నుంచి పంపించేసిండ్రు. ఎక్కడికి? ఢిల్లీకి పంపించిండ్రు. ఐదు ఐదు నెలలు ఆడుంటా, ప్లస్ ఇంకో నెల కమిటీ టూర్లు తిరుగుతూ ఉంటా. అంటే కేవలం ఐదున్నర ఆరు నెలలే నాకు కాన్స్టిట్యున్సీలు ఉండగలుగుతాను. ఎందుకంటే నేను హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉంటుంది పార్లమెంట్. అయినా కూడా ఉన్న టైంలో ప్రతి గ్రామాన్ని పోదలుచుకున్నా, ప్రతి గ్రామం సమస్యలు తెల తేదలుచుకున్నా. కొన్ని డైరెక్ట్ నా చేతులు ఉంటుంది. ఎంపీ లాడ్స్ అంటే డైరెక్ట్ నా చేతులు ఉంటాయి. అవి డైరెక్ట్ నా చేతులు ఉన్నాయి, అల్కా అవుతుంది. ఇంకోటి అదే కాక నా ఆఫీస్లో ఏడుగురు మంది పనిచేస్తున్నారు. వాళ్ళు ఆ ఆఫీస్ మీదే అనుకొని మీరు పంచ పనులు అక్కడి నుంచి చేపియాలి. నేను కేవలం సంతకం పెడతాను, ఫోన్ కాల్ చేస్తాను, పని అంతా మా ఆఫీసే చేస్తారు, పని అంతా మీరే చేస్తారు ఇక్కడ. అది ఆ విధానంగా పనిచేస్తే ఎన్నో పనులు అవుతాయి. ఈరోజు నేను గాజీపూర్ గ్రామంలో రోడ్ ఇప్పుడే ఇంత ఇంతకుముందు మూడు నాలుగు గ్రామాలు తిరిగి వచ్చిన, మంబాపూర్ ఇవన్నీ కూడా తిరిగి వచ్చిన. అక్కడ రోడ్లు ఆల్రెడీ వేసిండ్రు. ఇక్కడ నేను కూడా రేపు ఎల్లుండి మొదలు పెట్టేటట్టు, రేపు ఎల్లుండి స్టార్ట్ చేసేటట్టుండ్రు. కానీ నేను ఈసారి మొదటి ఏడాది, ఇప్పుడు నెల అయితే ఏడాది అవుతుంది, రెండు వందల గ్రా రెండు వందల వర్క్స్ ఇచ్చిన. ఏ ఎంపీ కూడా ఇయ్యను అనుకుంటారా, ఎందుకంటే ఎంపీ చేతులు ఉన్నాయి ఓన్లీ ఐదు కోట్లు. కానీ నేను ఎప్పుడు పనిచేసినా కూడా అన్ని పార్టీలతో కలిసి పనిచేస్తాను, ఉన్న ప్రభుత్వంతో కలిసి పనిచేస్తాను. అది ఎలక్షన్స్ అప్పుడు గట్టిగా కొట్లాడతాను. కానీ ఎలక్షన్స్ అయిపోయినాక అన్ని మంత్రులను, ఎమ్మెల్యేలను, మంత్రులు అందరు కలుపుకొని అందరితోటి.
అయితే దానివల్ల అభివృద్ధి మంచిగా అవుతుంది. లేకుంటే ఐదేళ్ళు కొట్లాడి కొట్లాడి కొట్లాడితే ఎవరికి లాభం ఉండదు. అందుకే నేను ఇక్కడ ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా వాళ్ళతో మంచిగా ఉంటాను. కలెక్టర్గా అయినా, అధికారులైనా, ఇంజనీర్లైనా వాళ్ళతో మంచిగా ఉంటాను. అప్పుడు పని అవుతుంది. అది వేరే, ఎలక్షన్స్ వేరే. ఇది నేను ఐదు కోట్లు ఉంటే నేను ఇచ్చింది పదకొండు కోట్లు. ఎట్లా అంటే ఈ ఫండ్స్ ఆ ఫండ్స్ కలుపుకొని ఇన్ని నేను అనుకుంటా తెలంగాణ ఏ ఎంపీ కూడా ఇవ్వలేదు వన్ ఇయర్లో. అయితే నెక్స్ట్ ఇయర్ కూడా నేను తప్పకుండా. నాదేంటంటే ఇది కేవలం ఐదు లక్షలు, కానీ అంతకంటే ఎక్కువ ఉండదు. ఎందుకంటే నాకు దాదాపు వెయ్యి ఏడు వందల గ్రామాలు ఉంటాయి, ఇంకా పట్టణంలో ఏడు వందల బస్తీలు ఉంటాయి. అంటే ప్రతి దానికి ఇస్తే చాలా తక్కువ అవుతుంది. నా ఉద్దేశం ఏంటంటే అన్ని గ్రామాల్లో కనీసం ఐదు ఐదు లక్షలు ఇవ్వాలని నాకు ఉన్నది. కొన్ని కొన్ని గ్రామాల్లో ఎక్కువ ఇస్తాం. అయితే ఈ ఐదేళ్ళలో ఇంకోటి ఏంటంటే నేను జూలై తర్వాత ప్రతి గ్రామం ప్రతి గ్రామం నేను కనీసం వచ్చే నాలుగేళ్ళలో నాలుగు సార్లు తిరుగుతాను.